హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో, అంటే కార్తీక మాసం రెండో రోజు అనమాట. ఈ మధ్య వీడియోస్ త్వరగా పోస్ట్ చేద్దాం అనుకున్నా ఏదో ఒక పని పడి లేట్ అయిపోతూ ఉన్నాయి, ఏమనుకోవద్దండి. ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆ రోజు నేను త్రీ థర్టీకే నిద్ర లేసాను. ఇంకా బయట అంతా రాత్రి కసువు చిమ్మేసుకున్నాను, ఊరికే నీళ్ళు చల్లేసి అంతా క్లీన్ చేసుకున్నాక ఇంకా వాకిలి ముందర ముగ్గేసుకుంటూ ఉన్నాను. ఆ రోజు ముగ్గు చాలా బాగా వచ్చింది. అంటే ముగ్గు కర్ర వేయడం అట్లా చొట్ట బిట్టలు పోకుండా బాగా నీట్గా వచ్చిందనమాట. నాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగా వేసుకున్నాను కదా అని నాకు నేనే పొగుడుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఎర్రమట్టి పోసుకున్నాను అనమాట, స్నానం చేసి వచ్చిన తర్వాత ముగ్గు వేద్దామని. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత వాకిలి ముందర దీపాలు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా తులసమ్మ కోట దగ్గర కూడా దీపం పెట్టేసి ముగ్గు వేసుకుంటూ ఉన్నానన్నమాట. అది ఎర్రమట్టి పూసిన వెంబడే ముగ్గేస్తే సరిగ్గా కనిపించదన్నమాట, ఆరిన తర్వాత వేస్తే బాగా కనిపిస్తుందని వేస్తున్నాను. గోడ మీద కూడా అటు ఇటు ఒక దీపం అయితే పెట్టినాను. గాలి బాగా వీస్తుంది, ఆరిపోతూ ఉన్నాయి, మాటికి వెలిగిస్తూనే ఉన్నానన్నమాట. ఇంకా బయట దీపాలు అవన్నీ పెట్టిన తర్వాత ఇంట్లో కూడా దీపరాజన అయితే చేసుకుంటూ ఉన్నాను. మా ఇంటి దగ్గర చాలామంది కార్తీక స్నానం చేస్తూ ఉన్నారు. తులసమ్మ దగ్గర దండం పెట్టుకున్న తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చేసి పారిజాతాలతో శివాష్టోత్తర నామాలు అయితే చదువుకున్నాను. ఇంకా పొద్దున్నే వేషాలు వేసుకొని వచ్చారనమాట.
కృష్ణ
ఈయన వేరే జీవన కృష్ణ.
కృష్ణ నానయ్య, చిన్న కృష్ణ, నీవే నారాయణుడు.
అవును అవును,
ఆ రుక్మిణి దేవే శ్రీదేవి, ఆ ద్వారకాపురమే వైకుంఠాపురం. మరి ఒంటరిగా ఉన్నావా, జంటగా ఉన్నావయ్యా?
చండగడే ఉంది కదా నారదా.
ఎవరున్నారు స్వామి?
సత్యభామ లేకుండా నేను రుక్మిణి వన ప్రాంతానికే వచ్చింది కదయ్యా.
ఆ వచ్చావు, మరి నేను వెళ్తున్నానయ్యా.
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్తానయ్యా? అన్యులకు, లోభులకు, పాపములకు వెళ్ళను.
ఎడకలు
సత్యభామ గృహానికి వెళ్తున్నాను.
నీవు లేని మాటలు లేవు నన్ను నేను పోయినప్పుడు నీకు కనబడదు పోయే.
కార్తీక మాసం ఆ మొదలు.
ఆ.
కృష్ణుడి వేషం వేసుకొని వచ్చారు. ఇంకా ఏరియా మొత్తం ప్రతి ఏరియా తిరుగుతారనమాట. అంటే స్టేట్ బ్యాంక్ కాలనీ మొత్తం తిరుగుతారు. మామూలుగా సంక్రాంతికి, దసరాకి అట్లా వేస్తారు. ఈసారి అంటే కార్తీకాలకి కూడా వేస్తారేమో నాకు గుర్తు లేదు, కానీ ఈసారి అదే అట్లా వేషాలు వేసుకొని అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అట్లా వేసుకొని వస్తారనమాట. ఇంకా ఆ రోజు సండే కదా, ఇంకా పిల్లలందరూ ఉదయమే సైకిల్ తొక్కడం స్టార్ట్ చేశారనమాట. మా చిన్ను కూడా వెళ్ళి ఇంకా సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. అక్కడ కడ్డీల మీద చిలుకలు కూర్చున్నాయి, ఒక మూడు ఒకటే అరుస్తున్నాయి. వాటిని క్యాప్చర్ చేద్దామంటే ఎంత జూమ్ చేసినా అసలు కనిపించట్లేదు. ఇంక ఇక్కడ నేను సొరకాయ కట్ చేసి సొరకాయ కూర అయితే చేస్తూ ఉన్నాను. సిక్స్ ఫార్టీ ఫైవ్ అంటే సెవెన్ అవుతుందిలేండి. ఎండ ఎలా ఉందంటే వేడిగా అసలు సూర్యుడు డైరెక్ట్గా నా కంట్లోకి పడుతున్నాడు అనమాట, చూడ్డానికి కూడా లేదు. సొరకాయ బాగా లేతగా ఉండింది. ఉప్పు పసుపు వేసి మగ్గిచ్చేసరికి ఐదు నిమిషాలు బాగా మగ్గిందనమాట. ఇంకా నేను టమోటాలు, కారము, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టి ఉడికించుకున్నాను. బాగా ఉడికిన తర్వాత కొంచెం జొన్న పిండిలో కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకొని వేసుకున్నాను చిక్కదనం కోసము. కొబ్బరి పొడి, బుడ్డల పొడి ఏవి లేనప్పుడు, అంటే కొబ్బరి పొడి చాలా తక్కువ, అంటే పచ్చి కొబ్బరిది వేస్తాను. ఇంకా బుడ్డల పొడి అయితే సొరకాయలో బాగుంటుంది అనమాట. అంటే ఇంకా బుడ్డల పొడి కూడా లేదనమాట, అందుకు జొన్న పిండి అయితే వేశాను. ఎక్కువ కాదులేండి, ఒక్క స్పూన్ జొన్న పిండికి కొద్దిగా నీళ్ళు వేసి కలిపి వేశాను. ఇది నేను మా అత్తయ్య దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట. మా అత్తయ్య కూడా కొన్ని కొన్ని కూరలలో ఇట్లా జొన్నపిండి నీళ్ళల్లో కలిపి వేస్తుంది అనమాట. కూరలో జొన్నపిండి వేసినందుకు వేరే టేస్ట్ అయితే ఏముండదు. మామూలు మనం బుడ్డల పొడి, కొబ్బరి పొడి వేస్తే ఎలా టేస్ట్ వస్తుందో అలానే ఉంటుంది. ఇంకా వేరే అంటే పిండి వాసన రావడం అట్లయితే ఏముండదు, బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏదన్నా కూరలో బీర బీరకాయలో కానీ సొరకాయలో కానీ గుజ్జు కూరలలో ఏ దాంట్లో అయినా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సొరకాయ కూర, జొన్న రొట్టె ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చిన్ను ఉదయం సైకిల్ తొక్కడానికి వెళ్ళాడని చెప్పాను కదా, ఇంకా నేను రొట్టె చేసిన తర్వాత అప్పుడు పిలిస్తే వచ్చాడనమాట. ఎప్పుడంతే వే ఆడుకోవడానికి వెళ్తాడు, ఇంకా పిలిచేంత వరకు ఇంటికి రాడనమాట. ఇంకా నేను అరిస్తే ఎంతసేపు అలానే ఉంటావా రావా అంటే ఇంకా అప్పుడు వచ్చాడనమాట. ఎనిమిది గంటలకు అట్లా ఇంటికి వచ్చాడు. ఇంకా అమ్ములైతే లేచిన నుంచి చదువుకుంటూనే ఉండింది. మా ఆయన అయితే ఇంకా ఉదయమే స్నానం చేసి వెళ్ళిపోయాడనమాట. ప్రోగ్రా ప్రోగ్రాం కాదు, షాప్కి వెళ్ళాడు ఆ రోజు. ఇంకా మేము టిఫిన్ తిన్నాక స్నానాలు చేసి రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. నా పక్కన ఉన్నారు కదా, తను మా వదిన అనమాట, మా నాన్న వాళ్ళ అన్న కోడలు. ఇంకా అమ్ములు చిన్ను వెనకాల కూర్చున్నారు. వాళ్ళ పక్కన తను ఫేస్ ఇట్లా తిప్పింది కదా, తను నాకు అత్త అవుతుంది అనమాట. ఫంక్షన్కి వచ్చానని చెప్తున్నా కానీ ఏం ఫంక్షన్ అని చెప్పలేదు కదా, ఓని ఫంక్షన్కి వచ్చాము. అక్కడ స్టేజ్ మీదకి ఎక్కింది కదా ఆ అమ్మాయిదే ఓని ఫంక్షను. ఇంకా అందరూ స్వీట్స్, పళ్ళు అవన్నీ తీసుకొని స్టేజ్ పైకి అయితే వచ్చారనమాట. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న నాకు బావ అవుతారనమాట.
ఆ బావ వీడియోగ్రాఫర్ అనమాట, మా ఆయన ఫోటోగ్రాఫరు. వీళ్ళిద్దరూ ఒకటే షాప్లోనే సిస్టమ్ వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట. నేను ఫంక్షన్కి వెళ్ళగానే నాకు అక్కడ కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారనమాట. ఎక్కువ పరిచయం లేదు. ఇంకా ఒకలాగా బిక్కుమని కూర్చున్నాను. ఇంకా ఇందాక అత్త అని చెప్పాను కదా, తను చూసి పలకరించి రా ఇక్కడ కూర్చుందురా అంటే ఇంకా అత్త దగ్గర అయితే కూర్చున్నాను. కాసేపటికి మా వదిన వచ్చింది. ఇంకా తన దగ్గర అయితే ఇద్దరం ఒక చోట కూర్చొని ఇంకా యూట్యూబ్ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నామన్నమాట. అమ్ములు పక్కన నిల్చున్నారు కదా గ్రీన్ శారీ, తను అమ్ములు వాళ్ళ తెలుగు మేడము, నాకు వదిన అవుతుంది. పక్కన పింక్ శారీ ఉన్నారు కదా మా అక్క, మా నాన్న వాళ్ళ అన్న కూతురు అనమాట. పాపకి తాంబూలం ఇద్దామని స్టేజ్ పైకి అయితే ఎక్కాము. మా ఆయనకు ఫోన్ ఇచ్చానమాట వీడియో తీయ అని చెప్పేసి. మా ఆయన వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా ఇందాక నేను మా అక్క అని చెప్పాను కదా, మా అక్క వాళ్ళ పాపకి ఇన్స్టాగ్రామ్ ఉంది. నా ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చూస్తూ ఉంటుంది అనమాట. మా అక్కకు తెలియదు అనమాట. ఒకసారి మా అక్కకు చూపించింది అనమాట, పిన్ని ఇట్లా వీడియోస్ అన్నీ చేస్తూ ఉందమ్మా, వంటల వీడియోలు అవి చాలా బాగున్నాయి వీడియోస్ అని చెప్పిందంట. ఇంక ఇక్కడ పాపకి తాంబూలం ఇస్తూ ఫోటో అయితే దిగుతున్నాము. పాపకి డ్రెస్ కానీ శారీ కానీ ఏం తీసుకెళ్ళలేదు, మనీ పెట్టామన్నమాట. ఇంకా తర్వాత భోంచేసుకొని సినిమా థియేటర్కి అయితే వచ్చాము. ఈయన ఉదయమే బుక్ చేసి, ఆ రోజు ఉదయమే బుక్ చేశాడనమాట టికెట్లు. ఏం సినిమాకి అంటే లక్కీ భాస్కర్ సినిమాకి అనమాట. చాలా బాగుంది అసలు సినిమా. యూట్యూబ్లో సినిమా గురించి చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట సినిమా గురించి చెప్పడం, స్క్రీన్ చూపించడము. ఈ సినిమాలో హీరోయిన్ డ్రెస్సింగ్ సెన్స్ చాలా మంచిగా చూపించారు, నాకు అది చాలా బాగా నచ్చిందనమాట. ఓవరాల్గా సినిమా కూడా చాలా బాగుంది. ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోని చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?